ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వార్డు ప్రెసిడెంట్ ఉందో ఆ వార్డు పేర్లు అక్కడ ఎవరినైతే మీరు.
ఆ వార్డులో మళ్ళీ నేను చెప్తానని చెప్పి అన్నారు. వాళ్ళ ఉదాహరణకి మా వార్డులో ఒక టెంపుల్ మేము అని చెప్పేసి మాస్టర్ గారు కూడా.
రఘువీరారెడ్డి గారిని కూడా మనం అభినందించవలసినటువంటి విషయం. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత విశాఖ నగర కాంగ్రెస్ కమిటీ మరలా నూతనంగా వేయడం జరిగింది, వార్డు ప్రెసిడెంట్లు వేయడం జరిగింది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మొన్న కార్యవర్గ సమావేశం అయితే ఆ సమావేశంలో ఇక్కడ ఏదైతే నగర కాంగ్రెస్ కమిటీ ఉందో దాన్ని ఆమోదం తెలియజేస్తూ ఆయన ఒక ఒక మాట చెప్పారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఇంకా ఎవరైనా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరిని కూడా విస్మరించొద్దు, ఎవరైనా ఉండి నగర కాంగ్రెస్ కమిటీలో వాళ్ళు ఉంటారంటే వాళ్ళ ప్రపోజల్స్ కూడా పంపించండి. రాష్ట్ర విభజన అనేటువంటి అంశాన్ని ఈయన పరిగణలోకి తీసుకుని ఈయనేదో రాష్ట్రం విభజించవద్దు అని చెప్పినట్టు, ఈయన గట్టిగా రాష్ట్రం కలిసి ఉండాలని చెప్పినట్టు ప్రజలను నమ్మించి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద విషబీజాలు నాటి ప్రజల్లో వాళ్ళు ఇక్కడ అధికారంలోకి వచ్చారు.